Welcome back to my channel. ఈరోజు మనం శ్రావణ మాసాల్లో ప్రసాదాలు చాలా రకాలు చేస్తుంటాం. అమ్మవారికి ఇష్టమైన చక్కెర పొంగల్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా హాఫ్ కప్పు పెసరపప్పుని దోరగా ఫ్రై చేసుకుని ఒక కుక్కర్ గిన్నెలో ఒక కప్పు బియ్యం ఫ్రై చేసుకున్న పెసరపప్పును వేసి బాగా వాష్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత వాటర్ అంతా వంపి అందులో ఒకటికి మూడింతల వాటర్ వేసుకుని స్లో ఫ్లేమ్లో టూ విజిల్స్ రానివ్వాలి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత ఒక
మూగిట్లో కొంచెం గీ,
కాజూస్, కిస్మిస్, ఇష్టమైన వాళ్ళు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి అందులో ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ చిలకరించుకుంటే తొందరగా బెల్లం కరుగుతుంది. ఇలా కరిగిన తర్వాత హాఫ్ స్పూను ఇలాచీ పౌడరు, ఫ్రై చేసుకున్న కాజూస్ కూడా వేసుకుని బాగా కలుపుకుంటే అమ్మవారికి ఇష్టమైన చక్కెర పొంగల్ ready. Thank you. Please subscribe my channel. Try చేయండి ఒకసారి.